మునుపు ఇంటర్ చదువులంటే మొదటి ఏడాదిలో ఉత్త పరీక్షలు రాసుకుంటే అయిపోతుండే. అదే రెండో ఏడాదిలకు పోతే బోర్డు పరీక్షలతో పాటుగా రికార్డులు రాయాలే, ప్రాక్టికల్ పరీక్షలు రాయాలే. మొదటి ఏడాదిలో జర్రంతా తక్కువనే ఉంటది కానీ రెండో ఏడాదిలోనే తిప్పలంతా ఉండేది. ఇదంతా ఇంతకు మునుపు. ఈ ఇప్పటి సంధి మొదటి ఏడాదిలో కూడా ప్రాక్టికల్ పరీక్షలు పెట్టేటందుకు ఉపాయం చేస్తుంది తెలంగాణ సర్కారు.
నిన్న ఆంధ్రాలో ఇంటర్ చదివేటి పోరల వార్త అయితే ఇలా తెలంగాణలో ఇంటర్ చదివేటోళ్ళ వార్త మళ్ళా. అక్కడ ఇంటర్ల సబ్జెక్టులు తగ్గిస్తే ఇక్కడ కొత్త ఎగురం చేసిర్రు సర్కారోళ్ళు. ఇంత మునుపు ఇంటర్ రెండో ఏడాదిలో ప్రాక్టికల్ పరీక్షలు ఉండేటి. ఇక ఇప్పటి సంది మొదటి ఏడాదిలో కూడా ప్రాక్టికల్ పరీక్షలు పెట్టేటి ఎగురం చేస్తుర్రు తెలంగాణ సర్కారోళ్ళు. దానికి సర్కార్ తరపుకించి సీఎం సార్ పచ్చ జెండా ఊపిండు కూడా ఇప్పటికే. ఒక్కో సబ్జెక్టుకు ఎనభై శాతం రాత పరీక్షలు ఉంటే తదిమ ఇరవై శాతం ప్రాక్టికల్ మార్కులు కలుపుతారట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఉన్నాయి కాకుండా ఇంకో కొత్త గ్రూపును కూడా పట్టుకొస్తుర్రు వచ్చే ఏటికెంచి. ఏసీఈ అని పేరు పెట్టిరు కూడా. అంటే అకౌంట్స్, కామర్స్, ఎకనామిక్స్ ఉంటాయి అన్నట్టు. అయితే ఈ కొత్త పద్ధతి ఏడుకెంచి కాదట, వచ్చే ఏడుకెంచి అమల్లోకి వస్తుంది అంటారు గవర్నమెంట్ వాళ్ళు. ఇప్పటికే ఈ ఏడు సగం చదువులు ఒడిసిపోయాయి. ఇప్పుడే కొత్త పద్ధతి పట్టుకొస్తే పోరలు పరేషాన్ అవుతారు అనుకున్నట్టు కావచ్చు. అందుకనే వచ్చే ఏడుకెంచి అమలు చేయాలనుకుంటున్నారట. ఆంధ్రాలో అట్టా ఇక్కడ ఇట్ట ఆడా ఈడా ఇంటర్ చదువుల మీద గట్టిగా నజరేసిరు సర్కారు వాళ్ళు. మరి చూడాలే ఇంతేనో లేకుంటే ఇంకేమన్నా మార్పులు చేసేటి ఇగ్రం చేస్తారో అనేది రేపు రేపు.